ధృవీకరణతో, డిజైన్లలో నూతనతతో పేరుగాంచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద మీ బంగారం కొనుగోలు మరింత విశ్వసనీయంగా ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ స్వంత ఫ్యాక్టరీలో తయారు చేసిన diamond రింగ్స్, నెక్లెస్లు, లాంగ్ హారమ్స్, వడ్డానం మొదలైన అన్ని ఆభరణాలు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితు పరిస్థితులను గమనించడం మంచిది. అలాగే నాణ్యతా ప్రమాణాలతో, హాల్మార్క్ ధృవీకరణతో, డిజైన్లలో నూతనతతో పేరుగాంచిన ఇప్పుడు దసరా, దీపావళి, ధనత్రయోదశి అంటే సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యానికి సంకేతం. ఈ రోజు బంగారం కొనడం అత్యంత శుభప్రదమని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున ధన్వంతరి దేవుడు సముద్ర మథనంలో నుంచి అమృతకలశంతో ప్రత్యక్షమయ్యారని విశ్వాసం ఉంది. ఈ రోజు కొనిన బంగారం శ్రీ మహాలక్ష్మి కటాక్ష.